దేవుని వాగ్దానం ద్వారా మీ ముందుకు రావటానికి మన ప్రభువైన యేసుక్రీస్తు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మీరు అందరూ కూడా ఆసక్తితో ఉదయాన్నే లేచి ఎన్ని పనులు ఉన్నట్టుగా మీరు మీరు దేవుని వెతుకుతున్నారు, దేవుని వాగ్దానం కనిపెడుతున్నారు. దాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఇంకా అనేక మంది బిడ్డలు దేవుని వాక్యం వినే మీకు టైం మీరు కల్పించుకోండి. దేవుని వాగ్దానాన్ని, దేవుని మాటల్ని మీరు వినండి. ఇటువంటి మాటలు మీ జీవితాల్లో మీకు మంచిగా దేవుని యందు ఇంకా భయభక్తులతో మీరు ఎదటానికి మీకు దేవుడు మీకు సహాయం చేస్తారు. విశ్వాసం, దేవుని నమ్మిక మీరు ఇంకా మీరు బలంగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా క్రమం తప్పకుండా వాగ్దానం వినండి. ఇంకో వన్ వీక్ టెన్ డేస్ ఈ నెలంతా వాగ్దానం ఉంటే మామూలుగా ఈ నెలంతా కూడా వాగ్దానం ఇస్తూ ఉంటాం. తర్వాత నేడు టైం గురించి తర్వాత మనం ఆలోచిద్దాం. కాబట్టి అందరూ కూడా మీరు సిద్ధపడండి, వాగ్దానం గురించి వినటానికి మీరు ప్రయత్నం చేయండి. మార్నింగ్ ఉదయం లేచి నువ్వు ప్రభువుని వెతికితే ఎంత దీవెనలు అంటే ప్రభు తన కృప మీకు ఉంచుతా అంటారు. ప్రభు మన కృప ఎప్పుడు ఇస్తా అంటే నువ్వు ఉదయం లేచి నువ్వు ప్రభువుని వెతికావా, యేసయ్యను వెతికావా, ఆయన వాక్యం మీద ధ్యానం చేసావా, ప్రభు మీతో ఉంటాడు. కాబట్టి అందరూ కూడా వాగ్దానం ఎవరు కూడా అందరు ఆసక్తితో మీరు వాగ్దానం వినండి. మనం ముందుకు వెళ్దాం. అందరి బైబిల్ ఉన్నాయి కదా, చిన్న ప్రార్థన చేస్తున్న తర్వాత మనం ఈరోజు వాక్య వాగ్దానం ధ్యానంలోకి వెళ్ళిపోదాం. జయమగల దేవా మీకే వందనాలు తండ్రి, అయ్యా కృపగల తండ్రి, మీకే వేలా స్తుతి తెలుస్తున్నా తండ్రి బాబా. అయ్యా వాక్యం ఏసయ్యా, ఈ వాక్యం మీరు మాతో మాట్లాడండి పాప నాయన, వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి పాప నాయన, ఈ వాక్యం ద్వారా పాప నాయన మేము నాయన లోతు అనుభవాలతో పాప నాయన అయ్యా ఆధ్యాత్మిక ఎదిగి సహాయం చేసి పాప నాయన, ఈ వాక్యాన్ని బాబా మా హృదయాలు భద్రపరుచుకొని పాప నాయన, మేము నేను సాక్షిపడి జీవితం సహాయం చేసి బాబా, ఈ దేవుని వాక్యం ద్వారా ఆ వాగ్దానం ద్వారా అయ్యా మా జీవితాలు బాబా ఉన్న స్థలం నడిపించడానికి సహాయం చేసి ముందు నడిపించమని ఏసే నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేని పెట్టారా అందరూ ఉన్నారు కదా, ఆలస్యం చేయకుండా మనం గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము కీర్తన నూట ఇరవై ఒకటో కీర్తన, నూట ఇరవై ఒకటో కీర్తన, ఇది five twenty page page number బైబిల్లో, అది కూడా నేను చెప్తున్నాను, మీరు మళ్ళీ టైం పట్టకుండా. కీర్తన గ్రంథము వన్ ట్వంటీ వన్ కీర్తన మూడు నాలుగు వచనాలు, మూడు నాలుగు. ఆయన నీ పాదములు తొట్టిల నేయడు, నిన్ను కాపాడువాడు కునుకాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకాడు నిద్రపోడు, యెహోవా నిన్ను కాపాడువాడు. దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని, దేవుని మాట దీవించిన గాక. ఈ యొక్క స్పిరిచువల్ మీనింగ్ చెప్తాను, అందరూ కూడా జాగ్రత్తగానండి. My dear brothers and sisters, మీరు అందరూ కూడా వాక్యంలో మీరు ఏకాగ్రత కాన్సన్ట్రేషన్ చేయండి, తప్పకుండా మీరు మీరు బలపడతారు. కాబట్టి ఆ రోజు ఇశ్రాయేలు తెలుసు కదా, ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి నడిపించేటప్పుడు దేవుడు మార్గమధ్యంలో వాళ్ళకి అనేకమైన కష్టాలు, శ్రమలు, బాధలు, దుఃఖాలు వచ్చినాయి. అయినప్పుడు కూడా దేవుడు ఏంటంటే వాళ్ళ పక్షాన ఉన్నాడు. ఇశ్రాయేలు పక్షాన ఉండి ఆయనకి అనేకమైన ఆ మార్గంలో త్రోవల్లో అనేకమైన భయంకరమైన వ్యాధులు, కష్టాలు, వ్యాధులు వచ్చినాయి. అయినప్పుడు దేవుడు తన హస్తాన్ని, తన బాహుబలం చేత దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఆయన ఎప్పుడు కూడా ఆయన ఆయన వాళ్ళ ఆయన పక్షాన ఉండి వాళ్ళ పక్షాన ఉండి దేవుడు నడిపించాడు. వాళ్ళకి మార్గమైన వాళ్ళ మధ్యలో ఏం చేశారు? ఆహారం లేకపోతే ఆహారం కురిపించారు, మన్నాన్ని కురిపించారు.
ఎర్ర సముద్రం అడ్డొస్తే ఎర్ర సముద్రం పాయలు చీల్చారు. అందుకే దేవుడు ఏమంటున్నా అంటే ఇశ్రాయేలుని కాపాడువాడు కునుకాడు నిద్రపోడు. అలాగే అది అక్కడ ఇచ్చింది పాసిన వాగ్దానం. ఇక్కడ మనకి ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన లోకానికి లోకరక్షణ వచ్చినప్పుడు మనకి ఇచ్చేమంటే ఆయన కూడా మన ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు మన ప్రభు కూడా. ఎందుకంటే మన నిన్న మన సాయంత్రం మనం ధ్యానం చేసే కదా, మనం యేసే చేత ఆయన కుడి చేతుల చేత నాటబడిన మన మొక్కలం కాబట్టి మన మొక్కలైన మనల్ని దేవుడు ఎప్పుడు కూడా కాపాడుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు చేత నాటబడిన మొక్క ఎప్పుడు ఆయన చంపేస్తారు, మొక్కని చంపేయడు. ఎందుకు చంపాడంటే మనకి ఎన్ని ఇచ్చాడు, మంచి గాలి ఇచ్చాడు, నీరు ఇచ్చాడు, మంచి వాతావరణం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, గుహ అన్నీ ఇచ్చాడు. ఎందుకంటే మనం కాచి కాపాడుతాం దేవుడు మాలుగా. అలా దేవుడి చేత నాటబడిన మొక్కలు ఎప్పుడు కూడా అవి ఇప్పుడు ఎలా ఉంటాయంటే బలంగా ఉంటాయి. నీటి ఒక కాలువ పక్కన నాటిన మొక్క ఎలా ఉంటుందండి, మంచి నీరు తీసుకొని ఎలా ఉంటుంది, బలిష్టంగా పెరుగు. అలా కూడా మనం కూడా నువ్వు దేవుని చేత నాటబడిన దేవుని బిడ్డలు కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుడు మనకు మంచి ఆహారాన్ని ఏది కాదు దయచేసి మనం ఎప్పుడు కూడా ఆయన ఆ మొక్కని మనం ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. ఇశ్రాయేలుని కాపాడు కురుగు నిద్ర అన్నారు కూడా మన కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మీ కష్టాలు దుఃఖం ఎప్పుడు ఏదో ఉన్నారు కూడా దేవుడు మేము ఎప్పుడు కూడా మీకంటే మీ పక్షం నుండి మనం ఎప్పుడు కూడా ఆయన కాపాడుతున్న దేవుడు నిద్రపోడు అనుకుంటారు. నా ప్రార్థన ఆలకిస్తే దేవుడు అనుకుంటున్నాము. దేవుడు తన చెవులు పెట్టి ఎప్పుడు వింటూ ఉంటాడు మీ ప్రార్థన. ఆయన ఎంత నువ్వు ప్రార్థన చేస్తే అంత ఎక్కువ ప్రార్థన. దేవుడికి నిద్ర ఉంటుందా? నిద్ర ఉండదు. అదే కురుకు నిద్ర, కురుకుడు అంటే ఏంటి? నిద్రపోవటం. ఆరు శిష్యులు చెప్పారు, యేసుక్రీస్తు వారు శిష్యులకు చెప్పారు, మీరు మేల్కొని ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు శోధన వెళ్తున్నారు కాబట్టి ప్రార్థన చేయమంటే శిష్యులు నిద్రపోతూ ఉన్నారు. మనకి మానవ జీవితం కాబట్టి మనకు నిద్ర రావచ్చు, నిద్రపోయిన కనుక. కానీ దేవుడు ఎప్పుడు కూడా ఆయన మన మన యొక్క దే మన యొక్క ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఎప్పుడు కూడా ఆలకిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ రోజు కూడా మనం సజీవులుగా ఉన్నామంటే అది దేవుని యొక్క కృప కాదా? దేవుని పెట్టారా? తప్పకుండా దేవుని కృపే అది. ఆయన మనం కాపాడాడు కాబట్టి ఆయన కునుకడు, నిద్రపోయాడు, మన మన విడివాడు, ఎడబాయడు. ఈ రోజు మన సజీవులుగా ఉన్నామంటే అది దేవుడు చేసిన మనకు గొప్ప మేలు. అలాగే ఆ రోజు కరోనా నుంచి మనం బయటపడ్డాం కదా, ఆ దేవుడు ఇచ్చిన గొప్ప బహుమానం కాదా? ఈ రోజు మన సజీవులుగా ఉన్నామంటే దేవుడు ఇచ్చిన గొప్ప బహుమానం కాదా? అలాగే బైబిల్లో కూడా కొత్త నిబంధనలో పౌలు కూడా అనేక మన శ్రమ చూశారు. ఆ ఒక్క మాట చెప్పేసి నేను ఈ వాగ్దానం ముగించేస్తాను. పౌలు ఇది అపోస్తల కార్య గ్రంథము ఇరవై ఏడు ముప్పై మూడు వచనం. అపోస్తల కార్య గ్రంథము ఇరవై ఏడు ముప్పై మూడు. తెల్లవారుచుండగా పౌలు పద్నాలుగు దినం నుండి మీరేమి పుచ్చుకొనక ఉపవాసంతో కనిపెట్టుకొని ఉన్నారు కనుక ఆహారం పుచ్చుకోండి అని మమ్మల్ని మిమ్మల్ని వేడుకొంచున్నాను. ఇది మీ ప్రాణరక్షణకు సహాయమగును. మీలో యవన తల నుండి ఒక వెంట్రుకైనా నశించని చెప్పారు. దేవుని స్తోత్రం బిడ్డలారా. ఇది సూక్ష్మంగా చెప్తాను మీకు. అపోస్తలుడైన పౌలు అక్కడ కైసరు ముందు నిలబడి చెప్తాడు, దేవుడు చెప్తాడు, నువ్వు కైసరు ముందు నిలబడతావు అన్నాడు. ఆ విధంగా వాళ్ళు ఓడ ఎక్కారు. సముద్రం మధ్యలో, అది మధ్యధరా సముద్రం, అక్కడ భయంకరమైన అలలు తుఫాన్లు ఉంటాయి అన్నమాట. ఆ వెళ్ళినప్పుడు ఓడలోకి వెళ్ళారన్నమాట. పౌలుతో ఎంతమంది వెళ్ళారు? రెండు వందల డెబ్బై ఆరు మంది ఆ ఓడలో ప్రయాణం చేస్తున్నారు. ఆ ఆ రోజు ఫ్లైట్లో కదా, బస్సుల్లో కదా, ట్రైన్లో, అప్పుడు ఏదండి అంత ప్రయాణ మార్గం సముద్ర మార్గం. వెళ్ళినప్పుడు ఆ సముద్రం ఏమైందంటే భయంకర తుఫాను వచ్చిందంట. తుఫాను వచ్చినప్పుడు ఆ ఆ ఓడ అటు ఇటు కొట్టబడుతున్నామంట.
ఎన్ని రోజులు అంటే పద్నాలుగు రోజులు సూర్యుడు లేదంట అండి. సూర్యులకు పద్నాలుగు రోజులు మనం ఉంటాం. మనం మనం ఒకరోజు మన సూర్యుడు లేకపోతేనే మన ఆక్సిజన్ ఎక్కడ వస్తే మనకి మన బతుకు మనం భరించలేం, మన బతుకు మనం జీవించలేం. కాబట్టి మన బతుకుని చల్లారిపోద్ది. మరి పౌ పౌల్ని ఎలా కాపాడాడు? పౌల్ని వాళ్ళందరినీ రెండు వందల డెబ్బై ఆరు మందిని పద్నాలుగు రోజులు ఎటువంటి సూర్యుడు లేకుండా కానీ దేవుడు కాపాడు. దేవుని స్తోత్రం చెప్పండి. కాపాడు ఏం తీసుకొచ్చారంటే చివరికి వాళ్ళు ఒక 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 దారికి తీసుకొస్తారని ప్రభు ఒక దీపానికి వచ్చారన్నమాట. ఎలా కొట్టుకుంటా ఎంత ప్రభువే వారిని కాపాడు. ఎందుకంటే అప్పుడు వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం ఆ వాళ్ళ అంటున్న ఆహారాన్ని కూడా తినేసిన తర్వాత అన్ని వాడని తేలిక చేయాలి. అప్పుడు వాడ ఏదో విధంగా మొత్తానికి దేవుడు ఉన్నాడు కాబట్టి, దేవుడు వాళ్ళ తోడే ఉన్నాడు కాబట్టి పౌలుకి వాళ్ళందరినీ సజీవులుగా తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చారంటే మెలితే దీపం తీసుకు, అది మీ ద్వారా ధ్యానం చేసేమాట. మెలితే దీపం తీసుకు ఎన్ని రోజులు? పద్నాలుగు రోజులు అంటే వాళ్ళు భయంకరమైన తుఫాన్లో, భయంకరమైన సముద్ర తుఫాన్లో చిక్కున్న పౌల్ని దేవుడు కాపాడి తీసుకొచ్చేసి ఒక దీపం సురక్షిత నిలబడతాడు. మీరు కూడా దేని పెట్టారా? ఈరోజు మీరు మీరు విశ్వాసమైన బిడ్డప్పుడు కూడా మీ జీవితాలు కూడా దుఃఖాలు, శ్రమలు, బాధలు, వేదనలు ఉన్నాయా? మీరు ఎక్కడికి వెళ్ళకండి, దేవుని సన్నిధికి రండి. ఆ సన్నిధికి వచ్చి మీరు మొరపెట్టండి, దేవుడు మీ మొరనే ఆలకిస్తాడు. మీ మొర మీ మొర ఆలకించి దేవుడు ఏం చేస్తాడు? మీ ఆత్మీయ నేత్రాలు తెరవబడతాయి. మీ ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయా? దేవుని బిడ్డ, దేవుడు ఎప్పుడు కూడా మీరు దేవుని చేత నాటిపోయిన మొక్క కాబట్టి ఆయన మిమ్మల్ని మనల్ని ఎప్పుడు కాచి కాపాడి కాచి కాపాడి శ్రమలు, బాధలు, దుఃఖాల నుంచి అధికమైన సామర్థ్యం మనకు దయచేస్తాడు. తద్వారా దేవుడి నుంచి మనం గొప్ప దేవుని పొందుకుంటాం. ఈరోజు శ్రమల బాధలు ఉన్నావా? దేని బిడ్డ, దేవుని చెంతకరా. ఆయన నిన్ను కాపాడువాడు కునుకాడు, నిన్ను కాపాడువాడు ఎప్పుడు కూడా నిద్రపోడు. కాబట్టి నిన్ను కాపాడు ఎప్పుడు కూడా విడబాడు ఎడబాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నమ్మండి, విశ్వసించండి, దేవుని చెంతకు రండి, ప్రార్థన చేయండి, మొరపెట్టండి. ఈ వాగ్దానం మీ జీవితాల్లో మన ప్రభువైన యేసు మీ జీవితం ఈ జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చను గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you all. పాట పాడాలా వద్దా? పాట పాడదా అంటే ఒక చిన్న పల్లవి, ఒక పాట, ఒక ఒక పల్లవి, ఒక చరణం పాడతాను. కొంచెం టైం పడుతుంది, ఉంటారు కదా, బిజీగా ఉండలేదు కదా, అయితే పాడతాను తప్పకుండా. అందరూ ఉన్నారు కదా, అందరూ మీరు మెసేజ్ చేయండి మాకు పాట కావాలని, పాడతాను తప్పకుండా. నిన్ను శ్రద్ధగానండి. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించు చూడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించే చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా, పలుకరించే వారు లేక కుమిలిపోతున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా, కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశను అణచివేసిన, కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశను అణచివేసిన, ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను, ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించె చూడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించె చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్పండి. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మేము ఆత్మీయంగా బలపడి అందరి బిడ్డలందరూ కూడా దేవుని నామానికి మీరు చప్పట్లతో దేవుని నామాన్ని స్తుతించండి, చప్పట్లతో దేవుని నామాన్ని మేము అందరూ కనపరచండి. మీ ద్వారా దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. జీవం కలుద్దాం. మీకే వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేళ స్తుతి తెలుసిన బాబా. ఎంతవరకు మీరు మాతో మాట్లాడటం ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి తెలుసిన తండ్రి బాబా నాయన. అయ్యా మేము నాయన దేవుని చేత నాటబడిన మొక్కలు మేము నాయన. అయ్యా మొక్కలు బాబా నాయన మేము నీరు పోసి ఆహారించు బాబా, మమ్మల్ని ఇచ్చినైనా కాచి కాపాడు దేవుడు బాబా. అయ్యా అయ్యా మమ్మల్ని కాపాడే దేవుడు బాబా. అయ్యా నువ్వు కొనుక్కో నిద్రపోతాను బాబా. అయ్యా నీ కృప నీ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా మా శ్రమల బాధలు దుఃఖాలు వేదనలు కూడా బాబా అయ్యా మాతో అంటిపెట్టుకోండి బాబా నాయన. అయ్యా మమ్మల్ని ఆయన ఆ శ్రమల బాధలను జయించే సామర్థ్యం మాకు ఇచ్చి బాబా మమ్మల్ని అందరు బాబా నాయన. అయ్యా ఈరోజు సజీవ ఉన్నావంటే బాబా నాయన. అయ్యా నీవు మమ్మల్ని మమ్మల్ని కాపాడే దేవుడు బాబా. అయ్యా నువ్వు నేను నీవు నీ ప్రేమ నీ కృప ఎంత గొప్ప తండ్రి బాబా నాయన. అయ్యా ఈరోజు బిడ్డలు బాబా ఎంతమంది బిడ్డలైతే బాబా ఆన్లైన్ బాబా నాయన. అయ్యా దేవుని వాక్యం దేవుని వాక్యం వింటున్నారు బాబా. అయ్యా బిడ్డలందరూ బాబా నాయన అయ్యా వారి చే ఈరోజు వారి చే పనులు ఉద్యోగాలు బిజినెస్లో తోడుకొని సహాయం చేయండి యేసయ్యా. వారి మార్గాన్ని కూపుచేయండి, బిడ్డలను గొప్ప దీన్ని పొందుకొని బిడ్డలందరూ బాబు నాయన శాంతి సమ సంతోషం బిడ్డలు సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తుకు అతి శ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరం తండ్రి. ఆమేన్. God bless you. కొంచెం ఆలస్యం బిడ్డ బిడ్డ రేపు మార్నింగ్ మనం ఆరు గంటలకు కలుద్దాం. అందరూ కూడా అందరూ కూడా సిద్ధపడ్డండి. ఇంకా పని అనేకమైన వాగ్దానాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ వాగ్దానం విని మీ జీవితాల్లో గొప్ప మేలులు ఉపకారములు పొందుకొను గాక. ఆల్మ దేవుడి మాట దీవించు. ఆమేన్. God bless you. Tomorrow morning ఎన్ని గంటలకి? ఆరు గంటలు మనం కలుద్దామా? Okay, God bless you.